హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel. Friends, ఈరోజు మన వీడియోలో అటుకులతో చక్రాలు ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తున్నానండి. అటుకులతో చాలా ఈజీగా ఈ చక్రాలను చేసుకోవచ్చండి. ఇవి కరకరలాడుతూ క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. నూనె కూడా అస్సలు పీల్చవండి. మనకి పిల్లలకి బాక్సుల్లో పెట్టడానికి snacks గా కూడా వీటిని పెట్టుకోవచ్చు. మీరు కూడా ఈ సంక్రాంతికి స్పెషల్గా ఇలా ఒకసారి ట్రై చేయండి. కరకరలాడుతూ తినే కొద్దీ తినాలనిపించే క్రిస్పీగా ఉండే ఈ చక్రాలను ఎలా తయారు చేయాలో ఇప్పుడు వీడియోలో చూసేద్దాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి ఒక కప్పు అటుకులు తీసుకోవాలి. ఈ అటుకులు మందంగా ఉండే అటుకులు తీసుకుంటే బాగుంటుందండి, పలచటి అటుకుల కంటే. వీటిని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మీరు తీసుకున్న అటుకులు ఏమన్నా కొంచెం మెత్తగా అనిపిస్తే కనుక, క్రిస్పీగా లేకపోతే వాటిని ఒకసారి బాండీలో వేసుకొని వేడి చేసుకోండి. వేడి చేసుకుంటే సరిపోతుంది. ఇలా మెత్తగా మనం గ్రైండ్ చేసుకోవాలి. మనం ఎంత గ్రైండ్ చేసుకున్నా కూడా దాంట్లో కొంచెం బరకుంటుందండి. అందుకని ఒక ప్లేట్ తీసుకొని మనం ఏ ప్లేట్లో అయితే పిండిని కలుపుకుంటామో ఆ ప్లేట్లోకి జల్లెడ పెట్టుకొని మనం ఈ పిండిని జల్లించుకోవాలి. జల్లించుకున్నాక దీంట్లో కొంచెం రవ్వ మిగిలిందండి, అది నేను మళ్ళీ మిక్సీ జార్లోకి వేసుకొని దానిలోకే త్రీ బై ఫోర్త్ కప్పు పుట్నాలు వేసుకుంటున్నానండి. అంటే మనం చట్నీ చేసుకుంటాం కదండి, వేయించిన శనగపప్పు, ఇది కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చెప్పాను కదా, ఇవి కూడా మీకు క్రిస్పీగా లేకపోతే ఒకసారి వేడి చేసుకొని స్టవ్ మీద ప్యానంలో వేడి చేసుకొని గ్రైండ్ చేసుకుంటే మీకు మెత్తటి పొడి వస్తుందండి. ఇప్పుడు ఈ పొడిని కూడా మనం జల్లించుకోవాలండి. ఇందాక మనం అటుకుల్లోని గ్రైండ్ చేసుకొని జల్లించుకున్నాం కదా, అదే దానిలోకే దీన్ని కూడా ఈ పౌడర్ని కూడా జల్లించేసుకుందాం. ఇప్పుడు అదే పిండిలోకి ఒకటిన్నర కప్పు బియ్యం పిండి తీసుకున్నానండి. ఇది పొడి బియ్యం పిండి తీసుకున్నాను. దీన్ని కూడా మనం ఒకటిన్నర కప్పు తీసుకొని మనం ఇందాక తీసుకున్న పిండిల్లోకే జల్లించేసుకోవాలి. ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే పిండులు తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల వాటర్ తీసుకొని వేడి చేసుకోవాలండి. ఇప్పుడు పిండిలోకి రుచికి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకోండి. అలాగే వన్ టీ స్పూన్ వాము వేసుకోవాలి. అలాగే వన్ టీ స్పూన్ కారం వేసుకోవాలి. అలాగే నువ్వులు రెండు టీ స్పూన్స్ వేస్తున్నాను.
మీకు నచ్చితే కనుక వేసుకోండి. అలాగే బటర్ వేసుకోవాలి. నేను ఒక టేబుల్ స్పూన్ బటర్ వేసాను. ఇప్పుడు మనం వేసుకున్న వెన్న మొత్తము కూడా పిండిలో కలిసేలాగా మొత్తం కలుపుకోవాలండి. మనం వేసిన వెన్న మొత్తం పిండికి కలిసేలాగా మొత్తం కలిపేయాలి. కలిపేసిన తర్వాతే మనం వాటర్ వేసుకోవాలి. ఇలా వెన్న మొత్తం కలిసేలాగా కలుపుకున్న తర్వాత మనం వేడి చేసుకున్నాం కదండి, బాగా కాచుకున్న వాటర్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. వేడి నీళ్ళు పోసినప్పుడు చెయ్యి పెట్టకుండా స్పూన్తో కలుపుకోండి, లేదంటే చేయి కాలుతుంది. వేడి మీకు సరిపోతుంది అనుకున్నప్పుడు మాత్రమే చేతితో కలుపుకోవాలి. మీరు పిండి మొత్తానికి కూడా ఒకేసారి వాటర్ వేసుకోకండి. కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ మనకి పిండి సాఫ్ట్గా వచ్చే వరకు ముద్దగా కలుపుకోవాలి. ఇది ఇట్లా సాఫ్ట్గా ఉండాలండి. అలా కలుపుకున్న తర్వాత తడిగుడ్డని వేసుకొని పెట్టుకోవాలి. పిండి ఆరిపోకుండా చూసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి నూనె పెట్టుకున్నాను. నూనె కాగేలోపు మనం చక్రాలను రెడీ చేసుకుందాము. నేను చక్రాల గిద్దలు తీసుకున్నాను కదా, దీనికి నూనెని అప్లై చేయాలి. నేను వేసుకునేది సింగిల్గా ఉంటుంది కదండి, స్టార్ వస్తుంది కదా, అది తీసుకున్నాను. ఇప్పుడు దీనిలోకి ఆయిల్ అప్లై చేసి మనం పిండిని తీసుకుందాం. ఇలా పిండి ముద్దని రౌండ్గా చేసుకొని మనకి ఎంతైతే సరిపోతుందో అంతా పెట్టుకొని లోపలికి కొంచెం ప్రెస్ చేసుకున్న తర్వాత మనం చక్రాల గిద్దలు నేను ఇట్లా ప్రెస్ చేసే టైప్ తీసుకున్నానండి. వీటితో మనం ఒక ప్లేట్లోకి ప్రెస్ చేసుకోవాలి చక్రాల్లాగా చిన్న చిన్నవి. మనము ఇలా చక్రాల్లాగా ప్రెస్ చేయాలి అంటే కనుక మనకి పిండి చాలా సాఫ్ట్గా ఉండాలండి. మీరు గట్టిగా కలిపితే కనుక ఇట్లా చక్రాల్లాగా ఒత్తుకోవడానికి రావు, మధ్యలో ఇరిగిపోతూ ఉంటాయండి. ఒకవేళ మీరు చేసినప్పుడు మీకు ఇట్లా చేయడం రాకపోతే కనుక స్ట్రైట్గా కూడా వేసుకొని వాటిని కట్ చేసుకొని కూడా మీరు వేయించుకోవచ్చు. మనకి పిండి కలుపుకునే దాంట్లో ఉంటుందండి. ఇది సాఫ్ట్గా ఉంటేనే మీకు ఇట్లా చక్రాల్లాగా వేయడానికి వస్తుంది. అదొకటి మాత్రం సరిగ్గా చూసుకొని చేసుకోండి. మనం ఇలా చక్రాల్లా చేసుకుంటేనే పిల్లలకి బాక్స్లోకి బాగుంటాయండి snacks కి. ఇలా మొత్తం చేసేసుకున్న తర్వాత మనకి నూనె కాగిపోయి ఉంటుంది కదా, ఇప్పుడు స్టవ్ ఫ్లేమ్ని మీడియంలోకి అడ్జస్ట్ చేసుకొని మనం చే చేసుకున్న చక్రాలని ఒక్కొక్కటి తీసుకొని నూనెలో వేసుకోవాలండి. నేను చూశారు కదా, నేను తీసుకున్న స్పూన్ ఎలా ఉందో అలా ఫ్లాట్గా ఉంటే కనుక చక్కగా తీసుకొని వేయడానికి చాలా ఈజీగా ఉంటుందండి. మనం ప్లేట్లో తీసుకున్న వాటిని ఆ స్పూన్తో తీసుకొని చక్కగా నూనెలోకి వేసుకోవచ్చు. ఇలా వేసుకుంటే చేతి మీద కూడా పడకుండా ఉంటుందండి. ఇది ఒకసారి మీరు కూడా ఇట్లా ట్రై చేసి చూడండి.
ఇలా మొత్తం చక్రాలను కూడా వేసేసుకోవాలి. వీటిని వేసుకున్న వెంటనే తిప్పకూడదండి, కొంచెం గట్టి పడిన తర్వాత మాత్రమే తిప్పాలి, లేదంటే మీకు అవి చక్రాలు విరిగిపోతాయండి. మనం ఇది మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి. మరీ లో ఫ్లేమ్లో పెట్టుకున్నారు అంటే నూనె పీల్చేస్తుంది, సరిగ్గా ఏగవు. కాబట్టి మీరు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండు వైపులా కూడా చక్కగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోండి. మరీ తెల్లగా ఉండేటట్టయితే తీయకండి, మరీ తెల్లగా తీస్తే కనుక లోపల కొంచెం మెత్తగా అనిపిస్తాయి. చూసారు కదా, చక్కగా ఏగిపోయాయి. ఇప్పుడు వీటిని మనం ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇలానే మిగిలిన పిండి మొత్తాన్ని కూడా మనం చక్రాల్లాగా చేసేసుకొని చక్కగా మీడియం ఫ్లేమ్లో కాల్చుకొని మొత్తం తీసేసుకుందామండి. చూసారు కదా, అటుకులతో చాలా ఈజీగా మనం ఈ చక్రాలను తయారు చేసుకోవచ్చండి. ఇవి పిల్లలకి snacks కి చాలా బాగుంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. కరకరలాడుతూ క్రిస్పీగా ఉంటాయి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thanks for watching.